నాదొక డౌట్ ఉంది సార్, ఎప్పటి నుంచో మీ మిమ్మల్ని అడగాలని చెప్పని. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో మూడు రోజుల్లో పెట్టిన కలెక్షన్ వచ్చేస్తే సూపర్ హిట్ అంటారా? లేదంటే హండ్రెడ్ డేస్ ఆడితే సూపర్ హిట్ అంటారా సార్ అసలు ఇప్పుడు?
ఇండస్ట్రీ వాళ్ళు ఎవరబ్బా హిట్టు ఫట్టు అంటానికి ప్రజలు చెప్పాలి కదా. సినిమా ఆడితే హిట్టు, ఆడపోతే ఫట్టు. ఎన్టీ రామారావు ఎప్పుడో చెప్పారు, any every successful film is a hit film.
అదే సార్.
Flop ఇప్పుడు పెద్ద సినిమా కూడా, సినిమా అనేది పెద్ద చిన్న సినిమా ఉండదు.
అదే సార్.
ఆడిన సినిమాల్లో పెద్ద సినిమా, పోయిన సినిమాల్లో చిన్న సినిమా, అంతే సింపుల్.
అంటే అంటే ఇక అంటే గతంలో హండ్రెడ్ డేస్ ఆగితే ఆ సినిమా ఆడేది అని చెప్పని ఉండేది కదా సార్.
అవును అవును, ఆడే సినిమాలు ఇప్పుడు ఆడవు, ఆడలేవు.
అవి ఇప్పుడు లేవు కదా. ఉమ్,
ఇప్పుడు మీకు గతానికి ఇప్పుడు ఊరికి మాట్లాడితే అప్పుడు వంద ఏళ్ళు ఆడిని, వంద రోజులు ఆడినియండి, సంవత్సరం ఆడినియండి, రెండు సంవత్సరాలు ఆడినియండి అంటారు. ఇవాళ ఆడవు.
ఉమ్,
ఎందుకు ఆడవంటే ఇందాక చెప్పాను థియేటర్స్, మనం నెంబర్ ఆఫ్ థియేటర్స్ వేస్తున్నాం.
ఉమ్,
మనకు అప్పుడు ఏంటి A class, B class, C class, D class, నాలుగు ఐదు నాలుగు క్లాసులు ఉంటాయి.
ఉమ్,
ఇవాళ డి క్లాస్ లేదు కానీ ఏ అండ్ బి ఏబీసీలో థియేటర్లు పడిపోతున్నాయి.
ఉమ్,
ఇప్పుడు మినిమం ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల థియేటర్లు వేస్తున్నాయి. పూర్వకాలం ఐదు వందల థియేటర్లు రావాలంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నడిచేది టైము. ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, మొదట్లో మూడు థియేటర్లు వేసేవాడు, రెండు థియేటర్లు, మూడు థియేటర్లు వేసేవారు, మూడు షోలు వేసేవారు, నాలుగోది కూడా వేసేవారు కదా. మార్నింగ్ షో వేరే సినిమా వేసేవారు, తర్వాత నాలుగు షోలు అయినాయి.
ఉమ్,
తర్వాత ఇప్పుడు షాము గీము ఇవన్నీ లగడిగాపోలు, బిహెచ్ఎల్, అటు దిల్సుఖ్ నగర్, ఇవన్నీ మెల్లిమెల్లిగా థియేటర్లు రావటం మొదలైనాక ముప్పై థియేటర్లు వేస్తే ఎక్కువ అనుకున్నాం. ఇవాళ రెండు వందల థియేటర్లు వేస్తున్నారు ఒక్క హైదరాబాద్ సిటీలోనే.
ఉమ్, ఉమ్,
డబ్బులు రావట్లా, రెండు వందల స్క్రీన్స్ వేస్తున్నారు ఇప్పుడు. సో ఇవాళ ఎంత వస్తుంది రెవెన్యూ? ఇప్పుడు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం మేము, ఇక్కడి నుంచి మేము లగడికాపూలు వెళ్ళి సినిమా చూసేవాళ్ళం అమీర్పేట నుంచి. ఇవాళ అమీర్పేటలో నాకు నాలుగు థియేటర్లు ఉన్నాయి. ఈ అమీర్పేటలో అమీర్పేటలోనే ఉంటున్నాడు, లగడికాపూలో లగడికాపూల్లో ఉంటున్నాడు, హ్యాబిట్స్ వాడు హ్యాబిట్స్లో ఉంటున్నాడు, దిల్సుఖ్ నగర్ వాడు దిల్సుఖ్ నగర్లో ఉంటున్నాడు, ఈసీఎల్ వాడు ఈసీఎల్లో ఉంటున్నాడు.
అదే సార్.
ఎక్కడోళ్ళు అక్కడే చూస్తున్నారు.
అదే సార్.
అంతకుముందు అందరం ఒక హ్యాబిట్స్ కోటియో సికింద్రాబాద్ వచ్చి చూడాల్సి వచ్చేది.
అదే సార్.
అందుకని నీకు రన్ వస్తూ ఉండేది. ఇప్పుడు ఏ ఊరికి ఆ ఊరు అయిపోయేసరికి నీ ఫుట్ ఫాల్స్ లెక్క.
ఉమ్,
ఫుట్ఫాల్ వేసుకో, ఓ టూ ఇయర్స్ వన్ ఇయర్ నడిచిన సినిమా ఫుట్ఫాల్ తీసుకో, వన్ వీక్ నడిచిన సినిమా ఫుట్ఫాల్ తీసుకో, నీకు అంతే ఉంటుంది.
ఉమ్,
వన్ ఇయర్ నడిచినా నీకు నాలుగు వందల థియేటర్లు నడుస్తాయి, వన్ వీక్ నడిచినా నాలుగు వందల థియేటర్లు, ఐదు వందల థియేటర్లు నడుస్తున్నాయి. అయిపోయింది కదా, డబ్బులు వచ్చేసినాయి కదా నీకు.
అదే సార్.
సో మనుషులు అంతే చూశారు కదా, అందుకని నీకు వంద రోజులు రన్ రాదు ఇప్పుడు, కష్టం.
ఉమ్, ఉమ్,
అన్లెస్ అది ఏదో చెప్పలేం మిరాక్యులస్ సినిమా అయితే తప్ప.
ఉమ్. ఈ మధ్యకాలంలో ఏమైనా రావచ్చు అనుకోవచ్చా సార్ మరి అలాంటి సినిమాలు ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడున్న ఈ సినిమాల్ని ఉద్దేశించి?
నాకు తెలిసి రావు, ఛాన్సే లేదు, లేదు అవకాశం లేదు.
ఉమ్,
ఇప్పుడు మనం చూసాం హైయెస్ట్ రెవెన్యూ వచ్చిన బాహుబలి వన్ అండ్ టూ చూసాం, అవి కూడా యాభై రోజులు అయిపోయినాక తగ్గిపోయినాయి కదా.
ఉమ్,
అవి కూడా యాభై రోజుల దాకా వెళ్ళినాయి బాగానే, కష్టం.
ఉమ్. Okay sir, right sir. Sir ఇప్పుడు ఈ ఏపీలో మొన్న రీసెంట్గా నారా లోకేష్ గారు చేసిన వ్యాఖ్యలు సార్ ఇవి. శంకారావుని స్టార్ట్ చేసి అందులో మాట్లాడిన మాటలు ఇవి.
ఆహ్, సొంత చెల్లికి సెక్యూరిటీ ఇవ్వలేని వారు ఆహ్, రేపు రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడతారని చెప్పనే అంశం అయితే ఆయన మాట్లాడడం జరిగింది. దానిపైన మీ ఉద్దేశం ఏంటి?
సెక్యూరిటీ ఏంటి? ఆవిడకి సెక్యూరిటీ ఎందుకు?
షర్మిల గారికి అంటే ఆమె పైన ఇప్పుడు ఏమైనా దాడులు జరుగుతాయి అని చెప్పని ఆ ఉద్దేశంతో ఆమె సెక్యూరిటీని కూడా కోరడం జరిగింది కదా సార్ రాష్ట్రంలో.
అయ్యో అసలు నాకు I don't believe in the security అసలు ఫస్ట్ పాయింట్. నువ్వు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నువ్వు ప్రజలకు సేవ చేస్తానికి వచ్చావు.
హ్మ్.
నిన్ను నువ్వు కాపాడుకోలేని దాన్ని నువ్వు మగైనా ఆడైనా ఎవరైనా, నేను ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా చాలాసార్లు నా ఇంటర్వ్యూస్లో నేను చెప్పాను, వీళ్ళకి ఎందుకు సెక్యూరిటీ అడుగుతున్నారు, వీళ్ళకి భయం ఏంటి?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇంతకుముందు ప్రజల్లో తిరిగారు. ఇవాళ కేసీఆర్ గారు నిన్నటిదాకా ఎంత సెక్యూరిటీ వీళ్ళు బయట తిరుగుతున్నారు అనుకో, చంపేశారా?
హ్మ్.
నిన్నటిదాకా ప్రజల్లో తిరిగిన జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా పబ్లిక్లోకి వెళ్ళాను, వాళ్ళు ఎందుకు మొత్తం పరదాలు కట్టుకునో లేకపోతే వంద కార్లు పెట్టుకునో వెళ్తారు?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కూడా వంద కార్లు పెట్టుకుని సెక్యూరిటీ జామర్లు గీమర్లు పెట్టుకుని ఎందుకు వెళ్తారు?
హ్మ్.
ఎందుకు వీళ్ళకి భయం? నేను చచ్చిపోతానని భయపడేవాడు నువ్వు దేశానికి ఏం చేస్తావు? ఎవరైనా కానీ, ఈయన అని కాదు ఆయన కాదు, మొత్తం ఎనీ పార్టీ, ఈ పార్టీలో వాళ్ళందరూ నాకు సెక్యూరిటీ ఇవ్వట్లేదు, నాకు సెక్యూరిటీ ఇవ్వట్లేదు అని గోల పెడతా ఉంటారు.
హ్మ్.
సెక్యూరిటీ ఎందుకు ఇవ్వాలి నీకు? నువ్వు what way you are greater than a common man.
హ్మ్.
నేను, నువ్వు, ముఖ్యమంత్రి అందరూ ఒకటే కదా.
అవును సార్.
మన నాకు లేని సెక్యూరిటీ నీకెందుకు ఇవ్వాలి?
హ్మ్.
ట్యాక్స్ మనం కడుతున్నాం, వాళ్ళు కడుతున్నారు, మనకి సెక్యూరిటీ ఇస్తారా?
హ్మ్.
అసలు సెక్యూరిటీ అనే పదం వాడటం అనేది అంత ఇన్సల్ట్ నాకు నా ఉద్దేశంలో లేదు. సో నేను దాని మీద కామెంట్ చేయను.
హ్మ్. ఇప్పుడు చాలామంది ఆహ్, టీడీపీ పార్టీలోకి జాయిన్ అవుతున్నారు, వస్తున్నారని చెప్పని అక్కడ ఉన్న క్యాడర్ గాని వీరందరూ కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు చేంజ్ అయిపోతున్నారని చెప్పని అంటున్నారు. నిజంగానే జరుగుతుందని చెప్పని అన్ అనుకోవచ్చు అంటారా సార్?
జరుగుతుంది, డెఫినెట్గా జరుగుతుంది. ఇప్పుడు అంతా వెళ్ళేవాళ్ళు వెళ్తారు. రేపు టీడీపీ టికెట్లు అనౌన్స్ చేసినా టీడీపీలో ఉన్న వాళ్ళంతా వైఎస్ఆర్సీపీలోకి వెళ్తారు.
హ్మ్.
ఇవన్నీ మామూలు, ఇందాకే చెప్పాను కదా, ఈ జంబ్లింగ్ ఉంటాయి.
ఈ జంబ్లింగ్‌లన్నీ.
ఇవన్నీ వీళ్ళకి ఎవరికి సిద్ధాంతం ఉండి చేసేవాళ్ళు కాదు.
హ్మ్.
సిద్ధాంతం లేని వాళ్ళకి ఎటైనా ఏముంది, ఇక్కడున్నా అక్కడున్నా ఒకటే.
హ్మ్.
వాళ్ళకి అధికారం కావాలి. ఇక్కడ అధికారం వస్తుందంటే ఇక్కడ ఉంటారు, అక్కడ అధికారం వస్తుందంటే అక్కడ ఉంటారు.
హ్మ్.
సింపుల్.
హ్మ్. మరి వాళ్ళ వాళ్ళ నుంచి మరి ప వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ గాని లేకపోతే వాళ్ళ ప్రజలకు కానీ మరి న్యాయం జరుగుద్దంటారా సార్ మరి? అలా చేయడం వల్ల?
అంటే జంపింగ్ చేసేవాళ్ళు ఏం న్యాయం చేస్తారు?
హ్మ్.
ప్రజలు ఆలోచించుకోవాలి, మనకెందుకు.
Right sir. చివరగా చివరి ప్రశ్న సార్. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్‌సీపీ మేము గెలిస్తే మీకు ఇంకా ఉచిత ప పథకాలని అందిస్తాం. ఇంకా మంచి మంచి స్కీమ్స్ అందిస్తామని చెప్పని వారు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఆహ్, వీరు గెలిస్తే ఇంకా పె పెంచే అవకాశం ఉందని చెప్పని అంటారా ఈ స్కీమ్స్ అన్నిటిని?
ఏమో ఉంటుందేమో, మనకేం తెలుసు, చూడాలి, చూద్దాం.
ఐడియా లేదు.
ఎందుకంటే నా డౌట్ అంటే ఏంటి సార్, నైంటీ నైన్ పర్సెంట్ మేము మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చామని చెప్పని వారు అంటున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ పూర్తయిన తర్వాత కూడా ఇంకా ఇవ్వాల్సింది ఏమైనా ఉందా ప్రజలకి?
అంటే ఇప్పుడు పోలవరం కంప్లీట్ చేయలేదమ్మా, రాజధాని కంప్లీట్ చేయలేదమ్మా, విభజన హామీలు ఉన్నాయమ్మా, అవన్నీ చేయాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ మిగిలినవి అట్లా ఉంచినా కానీ ఇవన్నీ ఫ్యూచర్ కోసం కావాల్సినవి. ఓ రాజధాని అనేది కావాలి, చిన్నదో పెద్దో కావాలి.
హ్మ్. హ్మ్.
అట్లాగే పోలవరం వస్తే అక్కడ ఆంధ్ర అంతా సస్యశ్యామలం అవుతుంది ఆల్మోస్ట్.
అవును సార్.
కొన్ని వేల లక్షల ఎకరాలు నీకు సాగులోకి వస్తుంది.
లక్షల ఎకరాల వరకు. అవును సార్.
సో అది కావాలి. విభజన హామీలు ఇస్తే కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, అది కావాలి. ఇవన్నీ సాధించాలి కదా, అవన్నీ కూడా చేయాలి.
హ్మ్.
కొత్తగా మీకు స్కీములు ఇస్తారు ఎవరో, ఈ మూడు చేయాలి, ఎవరైనా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఏ ప్రభుత్వం వచ్చినా ఈ నేను అడిగిన మూడు ప్లస్ స్టీల్ ప్లాంట్ ఎత్తుకెళ్ళిపోతాం అంటున్నారు, దాన్ని కూడా కాపాడుకోవాలి.
హ్మ్.
వీటిని కాపాడుతూ వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు పెట్టిన స్కీములు పెట్టి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకొంచెం కొత్తవి పెడతానంటున్నారు కదా, అవి కూడా పెడుతూ ఈ నాలుగు కాపాడాలి.
అవును సార్. అవును. హ్మ్.
మరి కా ఎవరు కాపాడితే వాళ్ళు బాగుంటుంది.
అదే సార్. Right sir. ఆహ్, చంద్రబాబు నాయుడు గారు పెడుతున్న అంటే ఇంకా ఎక్స్ట్రాగా ఆయన చేస్తానని కూడా వాళ్ళ హామీలు కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో ఇప్పుడు నడిపిస్తున్న ఈ హామీల్ని కంటిన్యూ చేస్తూ మీరు చెప్పినట్టుగా మిగిలిన ఉన్న ఫోర్ పెండింగ్‌లో ఉన్న ఫోర్ చేస్తూ వాళ్ళు నిర్ణయించుకున్న హామీలు కూడా కలుపుతూ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయాలంటారా మరి?
చెయ్యాలిగా, చేస్తామని చెప్తున్నారు కాబట్టి చెయ్యాలిగా.
హ్మ్.
చేస్తారా చేయరనేది వాళ్ళు తేల్చాలి, మనం కాదు తేల్చేది.
అదే సార్.
నేను సామాన్య మానవుడిగా ఇవన్నీ చేస్తే బాగుంటుందని నేను ఫీల్ అవుతున్నా.
అని నేను ఇందాక అన్నాను కదా సార్, ఉచిత పథకాలు కూడా పెంచుతామని చెప్పని అన్నాను.
అంటే ఉచిత పథకాలంటే ఇప్పుడు నీకు కొన్ని ఉంటాయి, కొన్ని అనవసరమైన ఉచిత పథకాలు ఉంటాయి, కొన్ని పనికొచ్చే ఉచిత పథకాలు ఉంటాయి.
సార్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమ్మఒడి లాంటిది ఉంది, లేకపోతే పిల్లలకి స్కూల్ బట్టలు, ఇవన్నీ ఇవాళ ఏంటంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ స్కూల్స్ రిపేర్లు అయ్యాయి నాడు నేడు లాంటి పథకాలు, అంటే డబ్బులు ఇచ్చే కాదనుకో, ఈ డబ్బులు ఇచ్చే పథకాలు స్కూల్ రీఎంబర్స్మెంట్ లాంటిది ఏదో ఉంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇవన్నీ ఏంటంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఇవాళ దళితులు కానీ లేకపోతే ఎకనామికల్గా బ్యాక్వర్డ్గా ఉన్న వాళ్ళందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు డబ్బులు కట్టి ఒక స్టాండర్డ్ స్కూల్స్లోకి కానీ స్టాండర్డ్ కాలేజీకి వెళ్ళే పరిస్థితి లేదు. వాళ్ళందరినీ ఒక కొలిక్కి తీసుకొస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల వాళ్ళ లైఫ్ పెరుగుతుంది, వాళ్ళకి ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ దారిలోకి వస్తారు. సో అటువంటి వాటికి పెట్టాల్సిందే. అది ఉచితం అనుకుంటారో ఇంకోటి అనుకుంటారో డెవలప్మెంట్ అనుకుంటారో అది పెట్టి తీరాల్సిందే.
హ్మ్.
అది కాకుండా కొన్ని అనవసరమైనవి ఉంటాయి. వీళ్ళకి దానికి ఇస్తాం, దీనికి ఇస్తాం, నువ్వు ఏదన్నా సరదాగా సినిమాకి వెళ్తానంటే డబ్బులు ఇస్తాం, మందు తాగుతానంటే డబ్బులు ఇస్తాం, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ చేయకూడదు.
హ్మ్.
అవన్నీ కాకుండా నువ్వు సరిగ్గా నిజంగా పనికొచ్చేది విద్య, వైద్యం, ఈవెన్ హౌసింగ్, ఈ మూడు మనిషికి కావాల్సినవి.
హ్మ్. అవును సార్.
ఈ మూడుకి ఎంతైనా ఖర్చు పెట్టవచ్చు. ఇక మిగిలినవన్నీ బోగస్, అవన్నీ పెట్టకూడదు.
అదే సార్.
సో పెట్టి మిగిలిన ఉపాధి కల్పించుకోవటానికి ఎవరికైనా స పనికొచ్చేవి చేయాలి.
హ్మ్.
అంటే ఈ పలానా పని చేస్తే అతనికి డబ్బులు కాదు, అతను తను తను సంపాదించుకొని బతకగలడు, తన ఫ్యామిలీని నిలబెట్టుకోగలడు, అతను కానీ ఆమె కానీ చేసుకునే పనులు చేస్తే బాగుంటుంది ఎవరైనా కానీ.
హ్మ్.
అంతేగాని వీళ్ళు పోటీలు పడి అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, మీకు టీవీ ఇస్తాం, రిఫ్రిజిరేటర్ ఇస్తాం, అది ఇంకోటి ఇస్తాం, ఇవన్నీ చేస్తూ మోసం.
హ్మ్. హ్మ్. Okay. Right sir. Thank you sir. Thank you so much. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. ఓకే. రైట్. చూసారు కదా మరి ఇప్పుడు నడుస్తున్న హాట్ టాపిక్ల మీద, ముఖ్యమైన అంశాల మీద ఈరోజు చర్చించడం జరిగింది. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.